మీ అందరికీ గుడ్ న్యూస్ ఏంటో చెప్పనా? క్రీస్తు యేసునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. మీరేమైనా పని చేయదలిస్తే ప్రభువులో ఉండి పనిని చేయండి. మీ యొక్క ప్రయాసను ప్రభు అర్థవంతంగా చేస్తాడు. దేవుడు నాకు ఇచ్చిన కృపల్లో, మాకిచ్చిన కృపల్లో అనేకం. అమ్మినికి గర్భం ధరించిన అనుభవాన్ని ఇచ్చాడు. బిడ్డను తొమ్మిది నెలలు మోసిన అనుభవాన్ని ఇచ్చాడు. బిడ్డను కన్న అనుభవాన్ని ఇచ్చాడు. వేల మంది బిడ్డలను పెంచిన అనుభవాలను దేవుడు మాకు అనుగ్రహించాడు. ఒక్కడే కొడుకు అక్కడ పాతి పెట్టబడ్డాడు. దేవుడు మరొక బిడ్డనిచ్చాడు, కృపలో పెంచుతున్నాం. అనేక మంది బిడ్డలను ఇచ్చాడు. బిడ్డలు కలిగి ఉన్నప్పుడు ఎలాంటి ఆనందాన్ని తల్లిదండ్రులు పొందుతున్నారో దానిని మించిన ఆనందాన్ని ప్రభువు మాకు అనుగ్రహించాడు. మా పిల్లలను మమ్మల్ని బళ్ళెక్కించు తిరుగుతున్నారు, మా బిడ్డలు కార్లెక్కించు తిరుగుతున్నారు. సూర్య బండి తోలుతుంటే ప్రక్క సీట్లో నేను కూర్చుంటే నా గుండె పొంగి పొర్లుతుంది. ఆల్బిన్ వాడిని కూడా మేమే పెంచాంగా, డ్రైవ్ చేస్తుంటే నాకెంతో గర్వంగా ఉంటుంది. మా బిడ్డలు కాలేజీలోకి పిలిచి మీ అమ్మాయి, మీరు పెంచుచున్న అమ్మాయి కాలేజీ ఫస్ట్ వచ్చిందన్నప్పుడు నా గుండె పొంగి పొర్లింది. హైదరాబాద్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, కలకత్తా వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, నేను అమెరికాలో ఉన్నప్పుడు సలోమి నన్ను సీట్లో, ఎదర సీట్లో కూర్చోబెట్టుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చుని బర్రను బండి తీసింది. నాకన్నా బాగా తోలుతుంది సార్ సలోమి అన్నారు రాజుగారు, తన హస్బెండ్. నేనేమన్నా ప్రార్థన చేసుకోవాలా సార్ గట్టిగా అన్నా. ధైర్యంగా ఉండండి, ఇబ్బంది ఏమీ లేదు. బర్రను తీసింది, తీసుకెళ్ళింది, కావలసినవన్నీ కొనిపెట్టి మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చింది. మన బిడ్డలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. ప్రభు కృపలో దేవుడు నాకు అత్యధికమైన ఆనందాన్ని ఇచ్చాడు. వీటన్నిటిని బట్టి ప్రభువును స్తుతించుచున్నాను.